ఫ్రెండ్స్, గులాబీ మొక్కల్ని ఎక్కడ పెడితే బాగుంటుందన్న మొన్న సన్సైడ్ కింద పెడితే చచ్చిపోతుందని చూపించాం. అలాగే గులాబీ మొక్కలు ఎక్కువగాను సన్సైడ్ కింద, అలాగే బిల్డింగ్కి బిల్డింగ్కి మయంగా పెట్టకూడదు. అవి మీకు వీలైతే ఎండ తగిలేలా పెట్టుకోవాలి. అంటే కొంతమంది గోడ మీద పెడుతున్నారు, అవి కూడా పర్లేదు. లేదనుకుంటే మీకు కాంపౌండ్ వాల్ ఉంటే అక్కడైనా సరే ఎండ తగిలేలా పెట్టండి. మీకు అవకాశం లేదనుకుంటే బిల్డింగ్ పైన పెట్టండి. చూపిస్తాను చూడండి. చూడండి, ఇలాగా బిల్డింగ్ పైన కూడా పెట్టుకుంటే అందంగా మీకు ఎండకి బాగా పోస్తాయి. అదిగోండి లైన్. బిల్డింగ్ పైన అయితే మీకు పూలు కూడా బాగా పోస్తాయి. ఇలా లైన్ ఏ మొక్క అయినా సరే బిల్డింగ్ పైన పెట్టిన మీకు బాగా వస్తాయి. మందార మొక్కలు కూడా అంతే అండి. చూస్తారా, ఏ మొక్క అయినా మీకు ఎండ తగిలితేనే బాగుంటున్నాయండి. ప్రత్యేకించి గులాబీలు అయితేనే ఎండ తగలాలండి. చూసారా ఎంత నీట్గా ఉంది. ఇదిగోండి గుత్తు గుత్తు గులాబీలు. ఏదైనా సరే మీకు ఎండ తగిలితేనే పువ్వులు బాగా వస్తాయి. కరివేరు, బంతి పువ్వులు, ఏదైనా మీకు ఎండ తగలాలండి. నందివర్ధన ముద్దండి, ఇది కూడా బకెట్లో అండి. ఏదైనా ఎండ తగిలేలా పెట్టుకుంటేనే మీకు బాగా వస్తాయండి. మందార మొక్కలండి, ఇవి కూడా అంతే. చూసారా, ప్రతి మొక్క కూడా మీకు ఎండ తగిలేలా పెట్టుకున్నారు, అప్పుడు మీకు పువ్వులు కూడా పోస్తాయి. వంగ మొక్కలండి, సరే వంకాయలు. ఇలా ఎండ తగిలేలా పెట్టుకుంటే మీకు అన్నీ కూడా పువ్వులేంటి కాయలేంటి బాగా పోస్తాయి. చూసారా, నందివర్ధన ముద్ద అండి, ఇది నందివర్ధన ముద్ద.
ఈ నందివర్ధన ముద్దకి మీరు కొంచెం పెద్ద కుండీ తీసుకుని తీసుకుంటే అది ఎక్కడైనా సరే బాగానే వస్తుంది. ఇది అదే మన భూమిలో అయితే ఇంకా బాగా వస్తుందండి. బిల్డింగ్ మీద మూలంగా ఇలా ఉంది, భూమి మీద అయితే ఇంకా బాగా వస్తుంది. దీనికి ఎక్కువ కింద భూమిలో అయితే బాగా వస్తాయండి నందివర్ధనలు, గోవర్ధనలు. ఇలా ఎండ తగిలేలాగా మీరు కూడా ఫ్యానింగ్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూసారా, ఏ మొక్క అయినా సరే అలబందండి. ఇది పువ్వులు లేవు ప్రస్తుతానికి. టమోటాలండి, చూసారా కాయలు. ఏదైనా మీరు వేసుకునే మట్టిని బట్టి కూడా వస్తుందండి. మెత్తగా ఉండాలి మట్టి, ఇలాగా పొడి పొడిగా మెత్తగా ఉంటే పర్వాలేదండి. గట్టి మట్టి వేస్తే మట్టికి ఎక్కడ మీరు వేసినా రాదండి. చూసారా, బిల్డింగ్ పైన అలా కాయిస్తున్నారు. కారణం ఈ మట్టి, మట్టిలో కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా కలుగుతుందండి. ఇది అప్పుడే మీకు మట్టి బాగుంటుంది. మొక్కలు అవి స్టాండ్లు కూడా పెట్టారండి, చూసారా, నీళ్ళు ఫ్రీగా వచ్చేస్తాయి. ఇలాగా మీరు కూడా కింద అవకాశం లేకపోతే మట్టుకి, మీకు ఎండ తగలకపోతే మట్టుకి బిల్డింగ్ పైన స్లాబ్ మీద ఇలాగా కుండీలో వేసుకోండి. చాలామంది కింద డైరెక్ట్గా వేసేస్తున్నారు, మట్టి వేసేసి పెంచేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే స్లాబ్ లీకేజ్ అయిపోతుంది. ఇలా కుండీలో వేసుకుంటే మీకు టబ్బులో కానీ ఇలాగా కుండీలో స్లాబ్ లీకేజ్ అవ్వదు, మీకు కూడా మొక్కలు పెంచుకుంటే బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీకు వస్తాయండి.